నిపుణులు చెప్పినటువంటి 3 టిప్స్ని అయితే నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ 3 టిప్స్ కూడా జుట్టు రాలిపోకుండా ఉండటానికి, చుండ్రు రాకుండా ఉండటానికి, ఉన్న చుండ్రు పోవటానికి, అలాగే జుట్టు పెరగటానికి ఈ 3 టిప్స్ యూజ్ అవుతాయి. ఇవి మనకి నిపుణులు చెప్పినటువంటివి. చిన్నవారి నుంచి పెద్దవారి వరకు అందరికీ ఉండే ఒక కామన్ పెద్ద సమస్య జుట్టు రాలిపోవడం. ఆరోగ్య సమస్యలు మరియు ఇతర కారణాల వల్ల జుట్టు రాలిపోతూ ఉంటుంది. మీరు తినే ఆహారంలో విటమిన్లు, protein, iron, zinc, selenium, copper లాంటివి తగ్గిపోతే జుట్టు రాలిపోవడం జరుగుతుంది. అలాగే వయసు పెరిగినా జుట్టు రాలిపోవచ్చు. ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రోన్ వంటి హార్మోన్ల వల్ల కూడా జుట్టు రాలిపోవడం జరుగుతుంది. PCOS, thyroid వంటివి కూడా జుట్టు రాలిపోవడానికి కారణమవుతాయి. కానీ జుట్టు రాలిపోవడాన్ని ఆపడానికి ఒక మార్గం ఉంది అంటున్నారు నిపుణులు. అది ఏంటి అంటే కాకరకాయ. కాకరకాయ ఆరోగ్యాన్నే కాకుండా జుట్టు అందాన్ని కూడా పెంచుతుంది. కాకరకాయ రసం జుట్టు రాలిపోవడాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. టిప్ 1, అరకప్పు కాకరకాయ రసం తీసుకొని అందులో కొబ్బరి నూనె వేసి బాగా కలపాలి. ఈ మిశ్రమాన్ని జుట్టుకు పట్టించి 10 నిమిషాల పాటు అలాగే ఉంచుకోవాలి. 30 నిమిషాల తర్వాత గోరువెచ్చని నీటితో జుట్టు కడగాలి. ఈ మిశ్రమాన్ని వారానికి 2 సార్లు వాడినా మనకు హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుంది.
టిప్ 2.
కొంచెం జీలకర్ర తీసుకొని పేస్ట్లా చేసుకోవాలి. ఆ పేస్ట్ని కాకరకాయ రసంతో కలిపి జుట్టుకు పట్టించాలి. కొంతసేపు అలాగే ఉంచిన తర్వాత గోరువెచ్చని నీటితో కడగాలి. దీన్ని కూడా వారానికి 2 సార్లు వాడితే మనకు హెయిర్ ఫాల్ తగ్గి మంచి హెయిర్ అనేది వస్తుంది. టిప్ 3, అరకప్పు పెరుగు తీసుకొని అందులో 2 స్పూన్లు నిమ్మరసం వేసి బాగా కలపాలి. ఈ మిశ్రమాన్ని జుట్టుకు పట్టించి కొంతసేపు అలాగే ఉంచి 30 నిమిషాల తర్వాత గోరువెచ్చని నీటితో కడగాలి.
ఈ మూడిటిలో
మీకు ఏది అవైలబుల్గా ఉంటే మీరు అదే యూస్ చేసుకోవచ్చు. బట్ యూస్ చేసినటువంటి ఏ టిప్ అయినా సరే మీరు మీ వేళ్ళతో హెడ్ మసాజ్ చేసుకోవాలి. గోర్లు అనేది తగిలించుకోకుండా హెడ్ మసాజ్ చేసుకోవడం వల్ల మీకు మంచి గ్రోత్ అయితే ఉంటుంది. ఇలాంటి మరిన్ని హెల్త్ టిప్స్ కోసం Arogya Phalam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం Arogya Phalam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.